నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ న్యాయ మంత్రిత్వ శాఖ జనవరి నెలలో మనం చూసుకుంటే 10,20,906 లావాదేవీలను పూర్తి చేసినట్లు ప్రకటించింది. అలాగే 7,000 మంది పైన ప్రయాణ నిషేధాలు విధించామని చెప్పి, అందులో కువైటీ పౌరులు ఉన్నారు, ప్రవాసులు ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ లావాదేవీల ద్వారా డిపార్ట్మెంట్ మొత్తం 7,84,464 దినార్ల రుసుము పొందిందని చెప్పేసి, కువైట్లోని క్యాపిటల్ గవర్నరేట్లో మనం చూసుకుంటే అత్యధికంగా 30.7% లావాదేవీలు జరిగాయని చెప్పేసి, అహ్మదీలో 20.5%, పర్వానియాలో 16.6%, హవల్లీలో 13.5%, ముబారక్ ఆల్ కబీర్లో 96.6%, జహరా ప్రాంతంలో 8.9% లావాదేవీలు జరిగాయని చెప్పేసి, అలాగే ట్రావెల్ బ్యాన్ విభాగంలో మనం చూసుకుంటే మొత్తం 7,193 ట్రావెల్ బ్యాన్ ప్రయాణ నిషేధాలు విధించామని చెప్పేసి, అందులో 2,709 మంది ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవ్వడంతో వాళ్ళ మీద అయితే ట్రావెల్ బ్యాన్ ఎత్తేసామని చెప్పేసి, మిగతా వారి మీద ట్రావెల్ బ్యాన్ ప్రయాణ నిషేధం అయితే కొనసాగుతూ ఉంది. అలాగే యొక్క ట్రావెల్ బ్యాన్ మనం చూసుకుంటే కువైటీలలో విడాకులు కోర్టులలో ఉండడం, లేకపోతే వాళ్ళకు సంబంధించిన ఏవైనా కేసులు కోర్టులలో ఉండడం, ప్రవాసులకు సంబంధించి మనం చూసుకుంటే వాళ్ళపైన దొంగతనం కేసులు ఉండడం, లేకపోతే ఏవైనా కేసులు ఉండడం, లేకపోతే వాళ్ళ ఈఎంఐలు ఏవైతే ఉన్నాయో అవి సరిగా కట్టకపోవడం వల్ల కూడా ప్రయాణ నిషేధం విధించాము. మరికొంతమంది మీద కేసులు ఉన్నాయని చెప్పేసి, ముఖ్యంగా ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లల్లో నుంచి పారిపోయినప్పుడు కువైట్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ప్రయాణ నిషేధం అయితే విధించే విధంగా కేసులు పెడుతూ ఉన్నారు. మా ఇంట్లో నుంచి దొంగతనాలు చేసిపోయారని చెప్పేసి, ఆ విధంగా కూడా ఇళ్లల్లో పనిచేసే ప్రవాసుల మీద కూడా అయితే ప్రయాణ నిషేధం విధించినట్లయితే న్యాయ మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.